నెల్లూరు నగర మేయర్ స్రవంతిపై టీడీపీ ప్రభుత్వం అవిశ్వాస తీర్మానంపై భగ్గుమంటున్న గిరిజన నేతలు జోరు వర్షం సైతం లెక్కచేయకుండా వీఆర్సీ వద్ద భారీ ర్యాలీ నిర్వహించారు.
నెల్లూరు నగరంలో మరి మరి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల వర్గాలకి రిజర్వేషన్ ప్రదాత అయినటువంటి మరి పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఈరోజు మరి పూలమాల వేసి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ ప్రజా సంఘాలన్నీ కూడా మరి ఈరోజు తరలి రావడం జరిగింది. నెల్లూరు నగరంలో గత నెల రెండు నెలలుగా నెల్లూరు నగర మేయర్ అయినటువంటి శ్రీమతి పోట్లూరు స్రవంతి జీవర్ధన్ అవిశ్వాస తీర్మానంపై ఏదైతే ఈ జిల్లాలో నెల్లూరు రూరల్లో జరుగుతున్నటువంటి ఏదే రాజకీయ కుట్రపూరితంగా మరి నెల్లూరు నగర మేయర్ని ఈరోజు అవిశ్వాస తీర్మానం పెట్టి అర్ధాంతరంగా దించేయడం అనేది ఏమమైన చర్య. దీన్ని ఈరోజు మరి గిరిజన సంఘాలు, అదేవిధంగా దళిత సంఘాలు, బీసీ సంఘాలు, మైనారిటీ సంఘాలన్నీ కూడా కలిసి ఈరోజు ఇక్కడ అంబేద్కర్ ప్రాంగణంలో ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది చాలా అన్యాయం. భారత రాజ్యాంగంలో మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు పొందుపరిచిన ఏదైతే ఉందో రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి రిజర్వేషన్ ఫలాలు పూర్తి స్థాయిలో కొనసాగించకుండా అర్ధాంతరంగా మధ్యలోనే పదవి కొనసాగించకుండా దించేయటం అనేది చాలా దుర్మార్గం. ఇది ఈనాటి విషయం కాదు. గతంలో కూడా ఇలాగనే గిరిజనుల పైన కొన్ని లేనిపోని అభాండాలు వేసి అర్ధాంతరంగా దించినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరలా ఈరోజు అలాంటి దుస్థితి ఈ జిల్లాలో కొనసాగటం చాలా అన్యాయం. దీనిపైన తీవ్రంగా గిరిజన సంఘాలు మరి ప్రజా సంఘాలన్నీ కూడా మూకుమ్మడిగా ఖండిస్తా ఉన్నాం. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే IT శాఖ మంత్రులు మరియు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఉన్నటువంటి నారా లోకేష్ గారు ఈ విషయంలో మరి పునఃపరిశీలించి ఏదైతే ఈ జిల్లాలో నెల్లూరు నగర మేయర్ అయినటువంటి శ్రీమతి పోట్లూరు స్రవంతి జయవర్ధన్ పై పెట్టినటువంటి అవిశ్వాస తీర్మానాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి, గిరిజనులకు న్యాయం చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మరి గిరిజన ప్రజా సంఘాల ద్వారా మరి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే అవిశ్వాస తీర్మానం పెట్టారో దానిపైన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రజా సంఘాలను కలుపుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమిస్తామని చెప్పి, ఉద్యమం తథ్యమని చెప్పి మరి ఈరోజు గిరిజన ప్రజా సంఘాలు, దళిత ప్రజా సంఘాలు, అదేవిధంగా బీసీ సంఘాలు, అదేవిధంగా మైనార్టీ సంఘాల తరఫున మరి ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం.